Hi friends, welcome to మన Ratnam competitive channel. So TET అభ్యర్థులు, దయచేసి టెట్ అభ్యర్థులు మరియు డిఎస్సికి అప్లై చేయనటువంటి వాళ్ళు ఈ వీడియో చూస్తున్నటువంటి లేదు వీడియోని ఇన్ఫర్మేషన్ కోసం చూసే ప్రతి ఒక్కరూ, ఇది నా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి చాలామంది అభ్యర్థులు టెట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు కానీ, డిఎస్సికి మేము అప్లై చేయలేదు, వయోపరిమితితో బాధపడుతున్నాము అన్నటువంటి వారు, అలాగే పర్సంటేజ్ విషయంలో మేము అప్లై చేయలేదన్నటువంటి అంటే బాధతో ఉన్నటువంటి అభ్యర్థులు మాత్రమే దయచేసి మీరు ఆలోచన చేయండి. అలాగే అప్లై చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో DSC కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు, మీరు జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ మీరు చదువుకోండి, మీరు ప్రాక్టీస్ చేసుకోండి, ఓకేనా? సో ఇది ఎవరిని ఉద్దేశించింది కాదు. అలాగే ఒకవేళ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు మీకు టెస్ట్లు కావాలనుకుంటే, గ్రాండ్ టెస్ట్లు, టాపిక్ వైజ్ టెస్ట్లు కావాలనుకుంటే నేను ఆల్రెడీ అదిగోండి ఇక్కడ ఆఫర్ కూడా పెట్టాను, మీరు ఆలోచన చేయండి. ఇది ప్రధానంగా చూడండి, ప్రతి వాట్సాప్లో ఇది ఇక్కడ మీకు సుప్రీంకోర్టు యొక్క వచ్చినటువంటి ఆ కాపీని, ఈ కాపీ అందరూ ప్రతి ఒక్కరు పెడుతున్నారు. ఇంచుమించుగా కొన్ని వేల మంది నాకు ఇవి పెట్టి, సార్ జూలై 17కి వాయిదా పడింది సార్, వాయిదా పడింది, బుర్ర తక్కువ వాళ్ళందరూ చాలామంది వాయిదా పడిపోయింది. వాయిదాకి కంప్యూటర్ జనరేట్కి చాలామందికి వ్యత్యాసం తెలియాలి ఫస్ట్, అర్థమైందండి? కానీ నేను ఈ కేసుకి సంబంధించి కేసు వేసినటువంటి రెండు ఆ గ్రూప్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులతో రాత్రి దాదాపుగా సో నేను ఈ విషయాల గురించి నేను మాట్లాడాను. మీరందరూ చాలామంది అభ్యర్థులు అర్థం చేసుకోండి, ఓకే? సో ఇదే విషయాన్ని నేను ప్రముఖ లాయర్లతో కూడా ఈ విషయాల గురించి చర్చించాను. అంటే నేను మాట్లాడిన తర్వాత మీకు చెప్తున్నా, అంటే అందరూ ప్రతి ఒక్కరు అడుగుతున్నారు కదా, అంటే మీకు ఏంటండి ఈ కేసు ఏంటి అంటే ఇక్కడ మీరు ఆలోచించండి, 90 రోజులు అక్కడ కేసు అండర్ the మీరు వ్యాలిడ్ అనమాట మీకు అంతే. అంతకని 90 రోజులు అని ఉందండి, 90 రోజులు అంతేగాని కింద డేట్ ఇచ్చారు కదా. సో 15 తారీఖు జూలై 15 వరకు అంటే వాయిదా పడింది. నెక్స్ట్ హీరింగ్ అంటారు. నెక్స్ట్ హీరింగ్ అంటే అర్థం ఏంటి అన్నది మీరు ఆలోచన చేసుకోండి. నెక్స్ట్ హీరింగ్ అంటే అప్పుడు వాయిదా, ఇక్కడ ఎక్కడ మీకు నెక్స్ట్ హీరింగ్ అని లేదు. కాబట్టి టెట్ అభ్యర్థులు దయచేసి మీరు అర్థం చేసుకోండి. సో కేసు ఈ మధ్యలో అంటే ఒక 2, 3, 4 రోజుల్లో అయితే ఈ కేసు అనేది మీకు ఒక గుడ్ న్యూస్ అయితే కనుక రాబోతుంది.
అర్థమైందా? సో నమ్మకం ఉంటే జాగ్రత్తగా మీరు చదువుకోండి. నేను ఒకటే చెప్తున్నా, ఎవరికైనా కానీ మీరు నమ్మకం ఉంటేనే చదువుకోండి. నమ్మకం లేదు అనుకుంటే కనుక అది మీ ఇష్టం, మీ ఇష్టం, మేము చేసేది ఏమీ లేదు. అర్థమైందా? సో అంతేకాని ఇది వచ్చింది కదా అని అందరూ దాన్ని పట్టుకుని ఏలాడుతున్నారు, అది వేరండి, వాయిదాను లేదు అక్కడ. అర్థమైందా? అలాగే ఏజెన్సీ ప్రాంత టీచర్ పోస్టులను ఆదివాసీలతోనే భర్తీ చేయాలి. ఆల్రెడీ ఇక్కడ వీళ్ళు పిలిపిచ్చారు, మీరు గుర్తుపెట్టుకోండి. ఇది మీరు ఆలోచన చేయండి, ప్రతి ఒక్కరూ ఒకసారి చూడండి. ఈ నెల 20న జరిగే క్యాబినెట్ సమావేశంలో నిర్ణయం తీసుకోవాలి. ఆదివాసీ స్పెషల్ DSC సాధన కమిటీ డిమాండ్. ఇప్పుడు మాకు గనక స్పెషల్ DSC జీవో నంబర్ 3ని ఇవ్వకపోతే సో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తీవ్రతరం అవుతుంది. అది వాళ్ళు చెబుతా ఉన్నటువంటి పరిస్థితి. ఉపాధ్యాయుల పోరుబాటు. ఏమంటే ఉపాధ్యాయులు ఏమైనా ఊరకనే బయటకు వస్తున్నారా? ఈ విషయం కూడా తెలియట్లేదు చాలామందికి. అసలు వాళ్ళు ఎందుకు చెబుతున్నారు? సో ఇక్కడ తెలుగు మాధ్యమం, తెలుగు మీడియమానికి, సో తెలుగు మీడియానికి అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు ప్రభుత్వం, గత ప్రభుత్వం తీసుకున్నటువంటి 6 రకాల బడులకు ఇప్పుడు ప్రభుత్వం 9 రకాల బడులు తీసుకోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా వేలాది ఉపాధ్యాయులు మిగిలిపోతూ ఉన్నారు. సో పైగా 1:54 వల్ల రాష్ట్రంలో కొన్ని వేల పోస్టులు మిగిలిపోతున్నాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టులను ఇక్కడ హెచ్ఎంలుగా, అంటే ప్రైమరీ హెచ్ఎంలుగా ఇవ్వకూడదు, ఎస్జిటీలు ఇవ్వాలి. సో దీంతో ఎస్జిటీలకు అవకాశాలు వస్తాయి, స్కూల్ అసిస్టెంట్లకు అవకాశాలు వస్తాయి. దీనివల్ల అన్ని రకాలుగా పోస్టులు మిగిలిపోతున్నారు. ఉపాధ్యాయులందరూ కూడా ఎంతో ఆవేదనతో ఉండిపోయారు. సో ఇక్కడ మీరు చూడండి, 21, 23 తేదీల్లో కార్యాలయాలు ముట్టడి. ఒకవేళ మేము కేవలం మాట్లాడేది ఇప్పటివరకు కూడా అధికారులతో మేము మాట్లాడాం, ఎంతో సమన్వయాన్ని పాటించాం. ఇక మాకు నారా లోకేష్ గారే డైరెక్ట్గా వారితోనే మేము మాట్లాడతాం చర్చలు, లేకపోతే ఈ ఉద్యమం చాలా తీవ్రతరంగా ఉంటుంది అని సో చాలా స్పష్టంగానూ వారైతే కనుక చెబుతూ ఉన్నారు. 21, 23 తేదీల్లో కార్యాలయాలు కూడా మేము ముట్టడిస్తాం. మిత్రులారా, సో చాలామంది అభ్యర్థులకి అర్థం కావాల్సింది ఏంటంటే, ఇంత ఇలా చేస్తుంటేనే వీరు చేసేది మీకు ఎక్కడ ప్రధానమైనటువంటి మీడియాలో రావట్లేదు కదా. సో కవర్ చేసినా కానీ ఆ తర్వాత దీని గురించి ఎక్కడ మీకు హైలైట్ చేయట్లే. సో అభ్యర్థులు చేసేది ఎలా చేస్తున్నారో మీకు అర్థమైంది ఇప్పటికైనా. చాలామందికి నేనేం చెప్పవసరం లేదు, అంత విడమర్చి.
అలాగే ఇక్కడ అప్లై చేసిన వాళ్ళు అత్యధికంగా ఎవరండి? సో మీరు ఆలోచన చేయండి, మహిళా అభ్యర్థులు అంటే పురుష అభ్యర్థులకు ఎంత చాలా తీవ్రతరమైనటువంటి అన్యాయం జరిగింది. ఇక్కడ వివక్ష అంటాం. Article 14, article 15, article 16, article 20, article 21A. So చాలామందికి ఈ విషయాలన్నీ నేను చెప్తే ఏదో ఊరికనే అనుకుంటారు. ఒక్కసారి మీరు దయచేసి ఈ విషయాలన్నీ కూడా మీరు ఆలోచన చెయ్యండి. ఓకే, ఇక్కడ ప్రభుత్వము అన్ని పరీక్షలు ఏపీపీఎస్సి పెడుతున్నటువంటి అన్ని పరీక్షలు కూడా ఏం చేస్తుంది? వాయిదా వేస్తుంది. ఏమంటే ప్రభుత్వము మేము పెట్టాలి, ఎప్పుడూ మేము నవంబర్లోనే ఇచ్చాం, 7 నెలలు టైం ఇచ్చాం. మీరు ప్రభుత్వము 7 నెలలు టైం అంటా ఉంది కదా. ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, ఏంటి అన్నది మీరు ఆలోచన చేయండి మిత్రులారు, దయచేసి ప్రతి ఒక్కరు. ఓకేనా? సో ముందు ఇదే విషయాన్ని చెబితే, ఇదే విషయాన్ని ముందుగానే చెప్తే అభ్యర్థులు కొంత సంతోషపడేవారు. రెండు, అలాగే వయోపరిమితి గురించి కూడా ముందే చెప్తే, ముందే జీవో ఇస్తే కొద్దిగా ఫ్రీ అయ్యేవాళ్ళు, ఎవరి పని వాళ్ళే చూసుకునేవాళ్ళు. కానీ ఇది పీక్ మీద కత్తి పెట్టి ఈ నోటిఫికేషన్ విషయంలో ప్రభుత్వం ఎలా తీసుకోవడంతో అభ్యర్థుల్లో కొంత గందరగోళం. ఇవాళ దాదాపుగా 5 లక్షలకు పైగానండి అభ్యర్థులు అప్లై చేయకుండా అలా మిగిలిపోయారు. ఈరోజు మీరు ఆలోచించి అటు TET కావచ్చండి, అలాగే పర్సంటేజ్ విషయంలో కావచ్చు, సిబిఎస్ఈ వాళ్ళు కావచ్చు, అలాగే ఫిజిక్స్ అండి, మరి ముఖ్యంగా ఫిజిక్స్ అభ్యర్థులు కావచ్చు, ఇలా ఒకరు కాదు ఇద్దరు కాదు అనేకమైనటువంటి అభ్యర్థులు ఉన్నారు. సో దీని మీద ఇది ఏదో ఇప్పుడే అయిపోయిందని చాలామంది అనుకుంటున్నారు. ఇంకేముంది, మేము పరీక్షలు రాస్తే మాకు పోస్ట్ ఇచ్చేస్తారు, ఇంకేముంది పరీక్షలు రాస్తే అయిపోయింది, మాకు అంతా అయిపోయింది, పరీక్ష రాస్తే అయిపోయింది. అయిపోలేదండి. సో గ్రూప్ 2 పరిస్థితి ఎలా ఉంది, ఇది.